ఇప్పుడు అట్లనే గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నావు, గొడవలకు రెడీ ఉన్నావు?
లేదన్న, ఇప్పుడు చేంజ్ అయిపోయినా. గ్యాంగులు గింగులు అనేవి ఏం లేవు ఇప్పుడు. ఏడికెళ్ళినా సింగల్.
కాదు, నువ్వు జస్ట్ జనరల్గా మీ దోస్తులను వేసుకొని తిరిగేటాను కదా, సో గ్యాంగ్ వేసుకొని తిరుగుతాడు, సెటిల్మెంట్ చేస్తాడు అని చెప్పి ఇట్లా క్రియేట్ చేసినాడు ఎందుకు?
ఒకప్పుడు అంటే మ్యారేజ్ కాలే అన్న. మ్యారేజ్ కానప్పుడు సెటిల్మెంట్లు చేసినా కొట్లాటలైనా ఏం నడవదు. 2 రోజులు మా అంటే పిఎస్లో ఉంటాం, బయటకు వచ్చేస్తాం. కానీ మ్యారేజ్ అయినాక బాధ్యతలు మీద పడతాయి అన్న. ఇంట్లో భార్య ఎదురు చూస్తుంది, ఏదైనా అయిందంటే లేనిపోని కొట్లాటలు వద్దు, అందుకే మారిపోయాను, వద్దులే అని.
మ్యారేజ్ అయినాక ఒక మనిషి చేంజ్ అవుతాడు అంటారు, అది నిజమేనా?
చేంజ్ అవుతాడు అంటే అందరు అవుతాడు అంటే చెప్పలేమన్నా, కానీ అయితే మంచిది, చేంజ్ అయితే మంచిది.
ఓకే, ఇప్పుడు ఎట్లుందన్న లైఫ్?
పర్లే అన్న, బాగుంది ఇప్పుడైతే నాకు లైఫ్, హ్యాపీగా ఉన్నా.
ఓకే, నీ గురించి అయితే నాకు తెలుసు, కానీ నీ ఫ్యాన్స్కి చూసి ఆడియన్స్కి తెలియదు కాబట్టి. సో ఇంట్లో ఎంతమంది ఉంటారన్న?
నేను మా వైఫ్ ఉంటామన్న, మమ్మీ డాడీ తమ్ముడు.
సో ఎట్లుంది మ్యారేజ్ లైఫ్?
హ్యాపీ అన్న. మ్యారేజ్ లైఫ్ అంటే అందరిది ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటుంది, హ్యాపీ.
సో మంచి మంచి కొటేషన్స్ చెప్తున్నావు, వీడియోలు వైరల్ అవుతున్నాయి, చాలామంది స్టేటస్లు పెట్టుకుంటున్నారు. సో నీది ఏదైనా ఒక మంచి డైలాగ్ మా కోసం.
డైలాగ్స్ అంటే చాలా కొట్టినా, కానీ నన్ను డైలాగు వైరల్ చేసిందంటే ఒక డైలాగ్ ఉన్నదన్న. మనని అర్థం చేసుకున్న భార్య వచ్చింది అనుకో అన్న, నాలుగిళ్ళ అడుక్కుంది నైనా బతకొచ్చు. కానీ అహంకారం భార్య వచ్చిందనుకో, అంబాన్ లాంటోడు గిట్ట సన్యాసంలో కలవవలసి వస్తుంది.
వావ్,
అదే డైలాగ్ అన్న నన్ను వైరల్ చేసింది.
ఓకే.
అది వాస్తవానికి గిట్ట నిజం.
సో డైలాగ్ల వరకే నీ లైఫ్ బాగుందా, లేకపోతే డైలాగ్ వెనకాల కూడా నీ లైఫ్ అలాగే ఉందా?
డైలాగ్ వెనుక కూడా నా లైఫ్ చాలా బాగుందన్న.
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అన్న?
లేదా అరేంజ్ మ్యారేజ్ అన్న.
అవునా? అంటే టిక్టాక్లో ఉన్నప్పుడు నీకు చాలా ప్రపోజల్స్ వస్తుండే కదా?
వస్తుండే, ఇప్పటికి గిట్ట వస్తూనే ఉన్నాయి.
చాలామంది టిక్టాక్లో పరిచయం అయి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అట్లున్నారు.
అవును,
సో ఇన్స్టాగ్రామ్లో కూడా పరిచయం అయి పెళ్ళిళ్ళు చేసుకుని ఉన్నారు. సో నీది అరేంజ్ మ్యారేజా?
నాది అరేంజ్ మ్యారేజ్ అన్న.
మ్యారేజ్ లైఫ్ హ్యాపీ కదా?
ఇప్పుడైతే హ్యాపీ అన్న నాది.
కెమెరాలు ఆఫ్ చేపిస్తాను, నిజం చెప్పు.
అరే నువ్వు ఎట్లా అడిగినా హ్యాపీ అన్న. మా వైఫ్ చాలా అర్థం చేసుకుంటుంది అన్న. ఇంకో కంటెంట్ చెప్పనా నీకు, నేను తీసే ప్రతి వీడియో గిట్ట మా వైఫే తీస్తుంది.
ఓ
మా వైఫ్ పేరు హరిప్రియ, మా వైఫే తీస్తుంది ప్రతి వీడియో. ఇంకోటి నేను కొట్టే డైలాగులు కొన్ని ఆమెనే చెప్తుంది నాకు, ఈ డైలాగ్ కొట్టు అని.
ఓకే.
ఇంకోటి నేను పెట్టే సాంగ్స్ డైలాగ్ కొట్టిన తర్వాతకి సెలక్షన్ గిట్ట ఆమెదే.
ఓ, ఇంత మంచి ఎంకరేజ్మెంట్ ఎప్పుడు అనలేదా ఇలాంటి డైలాగులు ఎందుకు, ఇవన్నీ టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నావు, మనం మంచిగా పని చేసుకుని మంచిగా ఉందాము?
ఎప్పుడు లేదన్న, చేయమని చెప్పేది మనం తప్పు చేయట్లే కదన్న. మనకు ఆ సపోర్టింగ్ ఉంది, నాకు అది చాలు, దేవుడిచ్చిన వరం అది.
సో మా వదినమ్మ కామెంట్స్ చదువుతుంటుందా?
100%.
ఇప్పుడు ఎవరైనా లవ్ you అని మెసేజ్ పెట్టారు అనుకో కామెంట్, అప్పుడు రియాక్షన్ ఏంది వదినది?
ఓకే. రియాక్షన్ ఏమి ఉండదన్న, పెట్టిర్రు లవ్ you love you two అని పెడితే చూస్తారు, నవ్వుకుంటారు. అంటే చాలా ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు ఉంటారన్న, మామూలుగా వాళ్ళ గిట్ట వస్తుంటాయి, వాళ్ళ గిట్ట అట్లా అనుకోవచ్చు, ఏమో అర్థం చేసుకుంటుంది కాబట్టి ఏం నవ్వుకుంటుంది, అడుగుతుంది తెలిసిన వాళ్ళ అని.
అరే ఉంటే డౌట్ ఉంటే చేసేసుకో అని చెప్తాను నేను. కానీ
సో నీ ఫోన్ ఎప్పుడన్నా అడిగితే ఇవ్వకుండా ఉన్నావా నువ్వు వదినకి?
లేదన్న, ఇచ్చేస్తాను నేను. మనము తప్పు చేయనప్పుడు ఫోన్ ఇచ్చేస్తాను నేను, చూసుకో అని చెప్తాను.
ఓకే. సో అమ్మ నాన్న ఏం చేస్తుంటారన్న?
వ్యవసాయమే అన్న, అమ్మ నాన్న వ్యవసాయమే చేస్తారు ఊర్లో.
రైతు కుటుంబం. ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ అయింది, ఇన్స్టాగ్రామ్ తీయంగానే నాకు బిగ్ బాస్కి పంపించండి, నాకు జబర్దస్త్కి పంపించండి. వీళ్ళకి నిజంగా మైండ్ ఉందా లేకపోతే కావాలంటే చేస్తారంటావా?
టైం రావాలన్న దేనికైనా. ఒకడు చేసినాను ఇంకోటికి అదే దారిలో పోదాం అంటే ఎట్లా అవుతుంది అన్న? ఒకడు బిజినెస్ పెడితే అదృష్టం కలిసి వచ్చి పైకి లేస్తాడు, ఒకడు బిజినెస్ పెడితే అదృష్టం కలిసి రాక లోపలికి పోతాడు. ఏదున్నా గీత చక్కగా ఉండాలి.
ఓకే. అన్నదమ్ములకు సంబంధించిన ఒక డైలాగ్ కొట్టినావు. సో అన్నదమ్ముల మీద అనుబంధం మీద నీ ఒపీనియన్ ఏంది?
అన్నదమ్ముల మీద ఒపీనియన్ ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒకలంటే ఒకరు ప్రాణం ఇయ్యనీకి రెడీ ఉంటారన్న. అన్న మీద కూడా వచ్చిందంటే తమ్ముడు ఊకోడు, తమ్ముని మీద కూడా వచ్చిందంటే అన్న ఊకోడు, వాళ్ళ సంగతి చూసే వరకు ఊకోడు. కానీ పెళ్ళిళ్ళు కాగానే ఏమవుతుందో తెలియదు అన్న, వీళ్ళకి వీళ్ళే పగోళ్ళు అయిపోతారు. అప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్న ఆస్తులు ఉంటాయి, ఇల్లులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అప్పుడు రావు కొట్లాటలు, పెళ్ళిళ్ళు కాగానే కొట్లాటలు వస్తాయి. ఎందుకు వస్తాయో అర్థం కాదు.
వచ్చిన భార్యలు ఏమన్నా చిచ్చు పెడతారంటావా?
భార్యలు పెడతారంటే మనం ఎట్లా చెప్పలేము కదన్న. ఇప్పుడు భార్యలు పెడుతున్నా కానీ మగోని మైండ్ సెట్ ఉండాలన్న. పెడతారు భార్యలు అన్నప్పుడు చెప్తారు మనకి ఇంత కావాలని, కానీ మన మైండ్ సెట్కి ఆలోచించాలి కదా. అది ఆలోచిస్తేనే మంచిగా ఉంటుంది.